శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ధనుర్మాసంలో ఇది 10వ రోజు. 10వ పాసురాన్ని పారాయణం చేద్దాం. ఆండాళ్ తిరువడిగలే శరణం முத்துச்சுவர்க்கம் புகுகின்றாமனாய் மாத்தமம் தாராரோ வாசல் திறவாதார் நாதத்துளாய் நாராயணன் நம்மால் போத்தப்பறைதொரும் புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தினவாய் வீழ்ந்த கும்பகர்ணனும் தோத்துமனக்கே பெருந்தையில் தான் தந்தானோ ஆத்த ஆனந்தலொண்டையாய் அருங்களமே தேத்தமாய் வந்துத்திர ஏலோரெம்பாவாய். ఆండాళ్ తల్లి యొక్క సంకల్పం అందరూ కలవాలి. వయ్యత్తు வாழ்వీర్గాల్, ఈ భూమి మీద ఉన్న వాళ్ళంతా ఒకటి. ఇది మన ఆండాళ్ తల్లి హృదయ వైశాల్యం. ఏ ఒక్కరూ కూడా మంచిని వదులుకోవద్దు అనేది అమ్మ ఔదార్యం. ఒక్కొక్కరిని లేపుతూ మనతో పాటు చేర్చుకుని ముందుకు సాగుతోంది. అందరూ కలిసి కదలాలి అనేది అమ్మ కోరుతోంది. శ్రీకృష్ణుడి వద్ద వ్రత పరికరాల కోసం అందరూ కలిసి వెళ్ళాలని కోరుతూ ఒక్కొక్క గోపబాలికలను లేపుతూ ఈరోజు 5వ బాలికలను గోష్ఠిలో చేరుస్తోంది. పై పైకి గోపికలు కృష్ణుడి కథగా మనకు చెబుతున్నా మనుషుల్లాగా మనలోని జ్ఞాన వికాసం ఎట్లా ఉండాలి అనేది చెప్పటం అమ్మ యొక్క లక్ష్యం. మానవ జీవితం అనగా సుఖదుఖాలు నదీ తరంగాలుగా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. సుఖమైన దుఃఖమైన ఎప్పటికీ నిలిచి ఉండవు. అవి ఎలా మారినా నీవు మాత్రం మారకుండా ఉండాలి. సుఖదుఖాలు వచ్చినప్పుడు మనలో జరిగే ప్రక్రియను ఎట్లా క్రమబద్ధం చేసుకోవాలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. మన మానసిక ఏకాగ్రత చెడకుండా ఎట్లా చేసుకోవాలో చెప్పాడు. మన మానసిక ఏకాగ్రత ఎట్లా చెడుతుంది? అయితే దుఃఖం వలనన్నా లేక సుఖం వలనన్నా చెడుతుంది. సుఖం వచ్చినప్పుడు మిడిసి పడకూడదు. సుఖదుఖాలు ప్రమాదకరం కాదు, వాటి యందు మనం పెట్టుకున్న పట్టు ప్రమాదకరం. వాడినే ముని అంటారు. అయితే ఇంకొక గోపిక ముందుగానే నోము నోచినది, సుఖానుభవం పొందుతోంది. తలుపులు తెరవకపోయినా మాతో మాట్లాడవచ్చు కదా. కుంభకర్ణుడు తన సొత్తు అయిన గాఢ నిద్రను నీకు కప్పంగా ఇచ్చాడా? గాఢ నిద్రమత్తు వదులు, మైకము వీడు అని గోపికను మందలిస్తోంది గోదాదేవి. తులసీమాలల అలంకరణతో కిరీటంగల నారాయణుడు పుణ్యస్వరూపుడు అయిన కృష్ణుణ్ణి మంగళస్నానములు పాడి పరయను వాయిద్యమును మనకిచ్చుచు మా అందరికీ మణిరత్నం లాంటి దానివి అంటూ గోపికను పొగుడుతూ త్వరగా వచ్చి తలుపు తీయమ్ము అంటూ గోదాదేవి మిగిలిన గోపికలు లోపల నిద్రలో ఉన్న గోపికను కోరుతున్నారు. ఈ పాసురం విన్నంతనే అన్ని కష్టాలు తీరుతాయని పెద్దల విశ్వాసం. ఇలా మనం 10వ పాసురాన్ని పారాయణం చేశాం కదా. 11వ పాసురాన్ని పారాయణం చేయడం కోసం మరియు దాని అర్థాన్ని తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.